ఖచ్చితంగా. ఇది బారిష్ఠర్ పార్వతీశం పుస్తకం నుండి సుమారు ఇరవై నిమిషాల పాటు చదవదగిన తెలుగు భాగం. ఈ భాగం పుస్తకంలోని ప్రారంభ భాగం నుండి తీసుకున్నది. చదివేందుకు సరదాగా, మన తెలుగు జీవనశైలి, హాస్యం, సంఘజీవనంపై విలక్షణమైన రచనగా ఉంటుంది. డ్యాష్ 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 తెరిచిన పుస్తకం బారిష్ఠర్ పార్వతీశం ప్రారంభ భాగం ఇరవై నిమిషాల చదువు. రచయిత ముల్కి రంగారావు. నా పేరు పార్వతీశం. నేను తెనాలి పట్టణానికి చెందినవాణ్ణి. మా ఊర్లోనే మొదటిదశ చదువులు పూర్తి చేసి మద్రాసు నగరానికి వెళ్ళాను. తల్లిదండ్రులు నన్ను బారిస్టరు కావాలనే ఆశతో మద్రాసు పంపారు. కానీ నాకు ఆ సంగతి అప్పుడు తెలియదు. నా మీద వాళ్లకి ఎంతో ఆశలు. మద్రాసు వెళ్ళేటప్పుడే మొదటిసారి రైలులో ఎక్కాను. ముందుగా నాకు రైలు ఎలాగా ఉంటుందో కూడా తెలియదు. చకచకా శబ్దాలు చేస్తూ రైలు నడిచినప్పుడు నా గుండెగుబురు అయ్యింది. రైలు నదిపై బ్రిడ్జ్ మీద వెళ్ళినప్పుడు మునుగుతుందేమోనన్న భయం వచ్చింది. పక్కనే ఉన్న పెద్దాయన నవ్వుతూ చెప్పారు, ఓహో, ఇదే రైలు బ్రిడ్జ్ మీద తొలిసారి వెళ్తున్నోడా? అప్పటి నుంచే నా ప్రయాణానికి కొత్త రంగు పడ్డింది. మద్రాసులో కొత్తవాళ్లను కలవడం, భాషాభేదం, ఆహారం, పోషణ అన్నీ కొత్త అనుభవాలు. ఒకసారి హోటలుకు వెళ్ళాను. ఆంగ్లంలో ఇడ్లీ ఎలా చెబుతారో తెలియదు. I want idols అని అన్నాను. వారు నవ్వారు. నాకు అవమానంగా అనిపించింది. కానీ ధీరేగా అలవాటు పడిపోయాను. మద్రాసులో కాలేజ్లో చేరిన తర్వాత నా జీవితమే మారిపోయింది. అక్కడి విద్యార్థులు చాలా మంది ఆంగ్లంలో నెమ్మదిగా మాట్లాడతారు. నేను ఆ మాటలు విని ప్రయత్నించాను. ఒకసారి మాస్టారు నాకు ప్రశ్న అడిగారు. What is the difference between laugh and smile? నేను నిశ్చయంగా చెప్పా, సార్, లాఫ్ అంటే పెద్దగా నవ్వడం, స్మైల్ అంటే చిన్నగా. ఆయన నవ్వి, good, but you should speak in full sentence అని చెప్పారు. ఒకరోజు రూమ్మేట్తో గొడవ అయింది. అతను నా పుస్తకాలు తీసుకొని చదవకుండా పెట్టేశాడు. కోపంతో నేను అతనితో మాట్లాడడం మానేశాను. మాస్టారు వచ్చి, ఓపిక పట్టాలి, కోపం వదిలేయాలి అన్నారు. అప్పుడు నేను అర్థం చేసుకున్నా, పరాయి చోట మనం ఎలా ఉండాలో, ఎలా నడుచుకోవాలో. కాస్త కాలానికే నా ఆంగ్ల పరిజ్ఞానం మెరుగుపడింది. How do you do అన్నాక how do you do అని బదులివ్వాలి అన్న విషయానికి తెలుసుకున్నా. ఒకసారి ఒక ఆంగ్ల మిత్రుడు నాకు చెప్పాడు, you must have confidence. నేను అర్థం చేసుకోలేదు. కన్ఫిడెన్స్ అంటే ఏమిటో ప్రశ్నించాను. అతను వివరించాడు. అప్పటినుండి నేను ఆ పదాన్ని బాగా ఉపయోగించటం మొదలుపెట్టాను. ఒకసారి ఊరికి తిరిగి వచ్చినప్పుడు నేను బాగా చదువుకున్నట్టుగా అందరికీ కనిపించాను.
గ్రామస్తులు నా ఆంగ్లం విని ఆశ్చర్యపోయారు. నేను what is your good name అని అడగగానే వాళ్లు నన్ను బడిబడిగా చూస్తున్నారు. వాళ్లకి ఆ మాటల అర్థం తెలియదు. అప్పుడే నేను తెలుసుకున్నా, మనం ఏ భాష మాట్లాడినా పక్కవాడికి అర్థమవ్వాలి. డ్యాష్ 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 మెమో సారాంశం. ఈ భాగంలో పార్వతీశం చిన్న ఊరిలోని నిర్దోష యువకుడిగా మద్రాసు నగరానికి బారిస్టర్ కావడానికి చేసే ప్రయాణం మొదలవుతుంది. భాషాభేదం, ఆంగ్ల భాష పట్ల అయోమయం, కొత్త జీవనశైలి ఇవన్నీ హాస్యంగా వర్ణించబడతాయి. అనుభవాలు మనకు గుర్తొచ్చేలా ఉంటాయి. డ్యాష్ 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 ఇదే రీతిలో మిగిలిన భాగాలను కూడా మీరు కోరితే నేను అందిస్తాను. ఒక్కో భాగం ఇరవై నిమిషాలలా చేస్తూ మొత్తం పుస్తకం చదివించేలా తయారు చేస్తాను. ఇంకా చదవాలంటే భాగం రెండు కావాలి అని చెప్పండి. ఖచ్చితంగా. ఇది బారిష్ఠర్ పార్వతీశం పుస్తకం నుండి సుమారు ఇరవై నిమిషాల పాటు చదవదగిన తెలుగు భాగం. ఈ భాగం పుస్తకంలోని ప్రారంభ భాగం నుండి తీసుకున్నది. చదివేందుకు సరదాగా మన తెలుగు జీవనశైలి, హాస్యం, సంఘజీవనంపై విలక్షణమైన రచనగా ఉంటుంది. డ్యాష్ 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 తెరిచిన పుస్తకం బారిష్ఠర్ పార్వతీశం ప్రారంభ భాగం ఇరవై నిమిషాల చదువు. రచయిత ముల్కి రంగారావు. నా పేరు పార్వతీశం. నేను తెనాలి పట్టణానికి చెందినవాణ్ణి. మా ఊర్లోనే మొదటిదశ చదువులు పూర్తి చేసి మద్రాసు నగరానికి వెళ్ళాను. తల్లిదండ్రులు నన్ను బారిస్టరు కావాలనే ఆశతో మద్రాసు పంపారు. కానీ నాకు ఆ సంగతి అప్పుడు తెలియదు. నా మీద వాళ్లకి ఎంతో ఆశలు. మద్రాసు వెళ్ళేటప్పుడే మొదటిసారి రైలులో ఎక్కాను. ముందుగా నాకు రైలు ఎలాగా ఉంటుందో కూడా తెలియదు. చకచకా శబ్దాలు చేస్తూ రైలు నడిచినప్పుడు నా గుండెగుబురు అయ్యింది. రైలు నదిపై బ్రిడ్జ్ మీద వెళ్ళినప్పుడు మునుగుతుందేమోనన్న భయం వచ్చింది. పక్కనే ఉన్న పెద్దాయన నవ్వుతూ చెప్పారు, ఓహో, ఇదే రైలు బ్రిడ్జ్ మీద తొలిసారి వెళ్తున్నోడా? అప్పటి నుంచే నా ప్రయాణానికి కొత్త రంగు పడ్డింది. మద్రాసులో కొత్తవాళ్లను కలవడం, భాషాభేదం, ఆహారం, పోషణ అన్నీ కొత్త అనుభవాలు. ఒకసారి హోటలుకు వెళ్ళాను. ఆంగ్లంలో ఇడ్లీ ఎలా చెబుతారో తెలియదు. I want idols అని అన్నాను. వారు నవ్వారు. నాకు అవమానంగా అనిపించింది. కానీ ధీరేగా అలవాటు పడిపోయాను. మద్రాసులో కాలేజ్లో చేరిన తర్వాత నా జీవితమే మారిపోయింది. అక్కడి విద్యార్థులు చాలా మంది ఆంగ్లంలో నెమ్మదిగా మాట్లాడతారు. నేను ఆ మాటలు విని ప్రయత్నించాను. ఒకసారి మాస్టారు నాకు ప్రశ్న అడిగారు. What is the difference between laugh and smile? నేను నిశ్చయంగా చెప్పా, సార్, లాఫ్ అంటే పెద్దగా నవ్వడం, స్మైల్ అంటే చిన్నగా. ఆయన నవ్వి, good, but you should speak in full sentence అని చెప్పారు. ఒకరోజు రూమ్మేట్తో గొడవ అయింది. అతను నా పుస్తకాలు తీసుకొని చదవకుండా పెట్టేశాడు. కోపంతో నేను అతనితో మాట్లాడడం మానేశాను. మాస్టారు వచ్చి, ఓపిక పట్టాలి, కోపం వదిలేయాలి అన్నారు. అప్పుడు నేను అర్థం చేసుకున్నా, పరాయి చోట మనం ఎలా ఉండాలో, ఎలా నడుచుకోవాలో.
కాస్త కాలానికే నా ఆంగ్ల పరిజ్ఞానం మెరుగుపడింది. How do you do అన్నాక how do you do అని బదులివ్వాలి అన్న విషయానికి తెలుసుకున్నా. ఒకసారి ఒక ఆంగ్ల మిత్రుడు నాకు చెప్పాడు, you must have confidence. నేను అర్థం చేసుకోలేదు. కన్ఫిడెన్స్ అంటే ఏమిటో ప్రశ్నించాను. అతను వివరించాడు. అప్పటినుండి నేను ఆ పదాన్ని బాగా ఉపయోగించటం మొదలుపెట్టాను. ఒకసారి ఊరికి తిరిగి వచ్చినప్పుడు నేను బాగా చదువుకున్నట్టుగా అందరికీ కనిపించాను. గ్రామస్తులు నా ఆంగ్లం విని ఆశ్చర్యపోయారు. నేను what is your good name అని అడగగానే వాళ్లు నన్ను బడిబడిగా చూస్తున్నారు. వాళ్లకి ఆ మాటల అర్థం తెలియదు. అప్పుడే నేను తెలుసుకున్నా, మనం ఏ భాష మాట్లాడినా పక్కవాడికి అర్థమవ్వాలి. డ్యాష్ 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 మెమో సారాంశం. ఈ భాగంలో పార్వతీశం చిన్న ఊరిలోని నిర్దోష యువకుడిగా మద్రాసు నగరానికి బారిస్టర్ కావడానికి చేసే ప్రయాణం మొదలవుతుంది. భాషాభేదం, ఆంగ్ల భాష పట్ల అయోమయం, కొత్త జీవనశైలి ఇవన్నీ హాస్యంగా వర్ణించబడతాయి. అనుభవాలు మనకు గుర్తొచ్చేలా ఉంటాయి. డ్యాష్ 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 ఇదే రీతిలో మిగిలిన భాగాలను కూడా మీరు కోరితే నేను అందిస్తాను. ఒక్కో భాగం ఇరవై నిమిషాలలా చేస్తూ మొత్తం పుస్తకం చదివించేలా తయారు చేస్తాను. ఇంకా చదవాలంటే భాగం రెండు కావాలి అని చెప్పండి.